హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే శక్కర పారా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్వీట్ చాలా టేస్ట్గా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు, బిస్కెట్స్ లాగా కూడా ఉంటాయి. ఈ శక్కర పారా స్వీట్ని మైదా పిండి కానీ గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు 2 కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుని గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే దీనిలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు నెయ్యిని బాగా హీట్ చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ ముప్పావు కప్పు వరకు పంచదారను తీసుకుని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా తయారు చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండిలోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అలానే నెయ్యిని బాగా హీట్ చేసుకుని ఆ నెయ్యిని కూడా ఇలాగ పిండిలో వేసినప్పుడు పిండి పైన బబుల్స్ లాగా రావాలంటే అంత హీట్గా ఉంటే మనకి గుల్ల అనేది కూడా చాలా బాగా వస్తుంది, గుర్తుంచుకోండి. నెయ్యి హీట్గా ఉండటం వల్ల మనం గరిటతో ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా పిండికి పట్టే విధంగా కలుపుకుని ఆరిన తర్వాత ఇలా చేత్తో అంతా పట్టే విధంగా పెట్టుకుని ఒకసారి ముద్దలా చేస్తే ముద్దలా వస్తే మనకి నెయ్యి అనేది సరిపోయినట్టు. ఇప్పుడు అలానే మీరు ఇక్కడ నీళ్లు కానీ పాలు కానీ తీసుకోవచ్చు. నేను పాలతోనే ఇదంతా కూడా కొంచెం రౌండ్గా ముద్దలాగా చపాతీ పిండిలాగా తయారు చేసుకుంటున్నాను. ఇదంతా మొత్తం అంతా కలిసిన తర్వాత పైన మూత పెట్టి ఒక అరగంట కానీ 15 మినిట్స్ కానీ అట్లా రెస్ట్ ఇస్తే చాలా బాగుంటుందండి. ఒక 15 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మనం తీసి చూస్తే మనం అంతా పిండిని ఇలాగా విరిచి చూస్తే లోపల చూడండి లేస్ లేస్ లాగా వస్తుంది కదా. ఇలా వస్తే మనకి గుల్ల అనేది చాలా బాగా వస్తుంది. వీటిని ఒక 3-4 పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని ఈ పిండి ముద్ద ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా లోపల వైపు తిప్పుతూ రౌండ్గా చేసి ఒక ప్లేట్ పైన కానీ ఇలాగ ఒక షీట్ పైన కానీ వేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ మీకు ఏదైనా అంటుతుంది అనుకుంటే పౌడర్ అంటే ఏదన్నా పిండి అండి, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ జల్లి తయారు చేసుకోవచ్చు. లేదంటే మనం దానిలో నెయ్యి ఉంది కాబట్టి ఆ మాత్రం కూడా మనకు అంటుకోకుండానే వచ్చేస్తుందండి. ఇలా ఈ మాత్రం థిక్నెస్తో మనం చేసుకుంటే మనం చేసినప్పుడు చక్కెరపార అనేది చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చపాతీలాగా ఉన్నది సైడ్స్ కార్నర్స్ అన్నీ కూడా సైడ్లన్నీ తీసేసి స్క్వేర్ షేప్లో వస్తే మనం కట్ చేసుకోవడానికి బాగుంటాయండి. అడ్డంగా అలానే నిలువుగా ఇలా కట్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్సెస్ లాగా ఈ ముక్కలు అనేది మనకి రావాలండి. ఇలా వస్తే చాలా బాగా వచ్చినట్టు. వీటన్నిటిని ఇలా ఒక్కోటి ఒక్కోటి తీసుకుని పైన ఒక ప్లేట్లోకి విడివిడిగా వేసుకోండి, అంటుకోకుండా వచ్చేస్తాయి. ఈలోగా మనం స్టవ్ పైన ఆయిల్ని బాగా హీట్ చేసుకుని ఒకసారి స్టవ్ని ఆఫ్ చేసి ఇవన్నీ వేసుకుని ఇవి బాగా కొంచెం పైకి తేలుతున్న టైంలో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం మీడియంలో పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ టైంలో మనం వీటిని బాగా ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుని అన్నిటినీ కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే వేరొక బ్యాచ్ కూడా వేసుకుని వీటన్నిటిని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా హైలో పెట్టొద్దండి, చాలా సిమ్లో పెట్టుకోవడం వల్ల మంచిగా, అంటే లో టు మీడియం మధ్యలో పెట్టుకోవటం వల్ల బాగా ఫ్రై అవుతాయి, లోపల కూడా కుక్ అవుతాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా పిల్లలు మనకి స్కూల్ నుంచి వచ్చే టైంకి మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా ఎంత బాగున్నాయో, మనకి నలిపితే కూడా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ విధంగా శక్కరపార అనేది మనకి తయారైపోతుంది. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడి ఈ శక్కరపారాన్ని మరి మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి.